The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. ఒంగోలు ఎంపీ Magunta శ్రీనివాసులు రెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాడు. తన కుమారుడిని ఎలాగైనా భవిష్యత్తులో రాజకీయ నాయకుడిగా చూడాలని, ప్రజాప్రతినిధిగా చూడాలనేది ఆయన కల. ఇప్పటికే ఈ విషయాన్ని చాలాసార్లు ప్రకటించాడు. అయితే గత ఎన్నికల్లో తన కుమారుడు రాఘవరెడ్డికి ఎంపీగా టికెట్ ఇవ్వాలని లేదా ఎమ్మెల్యేగైనా టికెట్ ఇవ్వాలని ఒంగోలు కేంద్రానికి ఎంత బ్రతిమిలాడినా చంద్రబాబు నాయుడు అంగీకరించలేదు. దీనికి కారణాలున్నాయి. రాఘవరెడ్డి ఇటీవల కాలంలో ఢిల్లీ మద్యం కుంభకోణంలో రాఘవరెడ్డి పేరును కూడా సిబిఐ చేర్చింది. దీంతో కొంత డిస్టర్బెన్సు క్రియేట్ కావడం, రాఘవరెడ్డిని రాజకీయంగా తీసుకొచ్చేసేసి ఇప్పుడు ఎన్నికల్లో పెడితే మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు ఇట్లాంటి పని చేస్తున్నాడు ఏంటి అని అనుకుంటారేమోనన్న ఆలోచనతోటి ఆ అంశాన్ని పక్కన పెట్టి ఈ దఫాకు మీరే పోటీ చేయండి, తర్వాత చూద్దామని చెప్పేసేసి ఖరాఖండిగా Magunta శ్రీనివాసరెడ్డికి చెప్పాడు. Magunta శ్రీనివాసరెడ్డి అంతకుముందు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంపీగా పనిచేశారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ Magunta శ్రీనివాసులరెడ్డికి ఒంగోలు టికెట్ ఇచ్చేది లేదు అని ఖరాఖండిగా చెప్పాడు. ఈ విషయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి ఒంగోలు ఎంపీ Magunta శ్రీనివాసరెడ్డికి తిరిగి టికెట్ ఇవ్వండి, ఆయన ఉంటేనే నేను కూడా కలిసి పోటీ చేస్తే బాగుంటుంది, ఇద్దరి గెలుపు సాధ్యమవుతుందని ఎంత బ్రతిమాలినా జగన్మోహన్ రెడ్డి అంగీకరించలేదు. చివరకు ఒంగోలు ఎంపీ టికెట్ Magunta శ్రీనివాసులరెడ్డికి ఇవ్వకపోవడంతో బాలినేని శ్రీనివాసరెడ్డికి చిరాకెత్తి ఆయన కూడా పార్టీ మారాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తం మీద Magunta శ్రీనివాసులరెడ్డి ఈలోపు చంద్రబాబు నాయుడిని కలిసి ఎలాగైనా నాకు టికెట్ ఇవ్వాలి, నేను నా కొడుకు టికెట్ ఇవ్వాలని గట్టి ప్రయత్నం చేశాడు. లోకేష్ను కూడా కలిసి రాఘవరెడ్డితో పరిచయం చేయించేసేసి రాఘవరెడ్డికి టికెట్ ఇస్తే బాగుంటుంది, నేను రాజకీయాల నుంచి దూరంగా ఉంటాను, కుమారుడికి రాజకీయాలలో నేను సహకరిస్తాను అని చెప్పినప్పటికీ వాళ్ళు అంగీకరించలేదు. దాంతో ఆయన ఎన్నికల్లో పోటీ చేయాల్సి వచ్చింది. మొత్తం మీద ఒంగోలు ఎంపీగా తెలుగుదేశం పార్టీ హవాలో గత ఎన్నికల్లో గెలిచారు, ఇప్పుడు కొనసాగుతున్నారు. అయితే నిన్న ఆయన సోదరుడు Magunta సుబ్బరామిరెడ్డి వర్ధంతి సందర్భంగా ఓ ప్రత్యేకమైన ప్రకటన చేశారు Magunta శ్రీనివాసులరెడ్డి. వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను, రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నాను అని స్పష్టంగా చెప్తూ తన కుమారుడు రాజకీయాలలో ఉంటారు, అట్లాగనే నేను ప్రజాసేవ కార్యక్రమాలను మాత్రం వదిలిపెట్టను, చేస్తూ ఉంటానని చెప్పి చెప్పారు. నిజానికి సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం Magunta శ్రీనివాసులు రెడ్డిగా చెప్పొచ్చు. వివాదాలకు దూరంగా ఉండడం. Magunta సుబ్బరామిరెడ్డి మొదట ఒంగోలులో ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం, ఆ తర్వాత మావోయిస్టులు ఆయనను చంపేయడం జరిగింది. ఆ అనంతరం పరిణామాల నేపథ్యంలో Magunta పార్వతమ్మ ఎమ్మెల్యేగా, ఒంగోలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆమె కొంతకాలం పనిచేసిన తర్వాత ఆరోగ్య కారణాల రీత్యానో మొత్తం మీద ఆమె తప్పుకున్నారు. Magunta శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ తరపునే. అనంతరం ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. మొత్తం మీద నాలుగు సార్లు ఎంపీగా ఆయన గెలిచారు. రాజకీయాల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్నారు. ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పి చెప్పడం వెనుక కేవలము కొడుకును రాజకీయాల్లోకి తీసుకురావడమే కాకుండా వ్యాపారపరమైనటువంటి అంశాలలో కూడా ప్రధానంగా ఈ మద్యం డిస్టిలరీస్ కానీ, ఏదో మిగిలిన వ్యాపారపరమైనటువంటి అంశాలు కానీ మద్రాసు కేంద్రంగా Magunta శ్రీనివాసులు రెడ్డి వాళ్లకు వ్యాపార కేంద్రంగా వ్యాపారానికి సంబంధించిన అంశాలు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో కొడుకు రాజకీయాలలో ఉంటే తాను ప్రశాంతంగా వ్యాపారానికి సంబంధించిన అంశాలను చూడొచ్చనే ఆలోచన కూడా Magunta శ్రీనివాసులు రెడ్డి మనసులో ఉండొచ్చు. అయితే అది ఆయన బయట పెట్టలేదు. తన కొడుకు రాజకీయాలలో ఉంటాడు, నేను మాత్రం సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాను తప్ప ఇక రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నానని చెప్పి చెప్పారు. సుదీర్ఘకాలం అంటే నెల్లూరు నివాసి అయినప్పటికీ సుదీర్ఘకాలము ఒంగోలు ప్రకాశం జిల్లాతో ఆయనకు అనుబంధం ఉంది. ప్రకాశం పశ్చిమ ప్రాంతం నల్లమల అడవుల దగ్గర నుంచి మొదలుపెట్టుకొని చీరాల వరకు గతంలో, అంటే ఇప్పుడు చీరాల ప్రాంతం బాపట్లలోకి పోయింది తప్ప చీరాల వరకు ఆయన ప్రభావం ఉంది. మొత్తం మీద ప్రకాశం జిల్లా మొత్తం మీద Magunta కుటుంబం ప్రభావము ఉంది. ఎప్పుడు ఎవరు ఏదడిగినా కాదనకుండా సహాయం చేయటం, అట్లాగనే ఆయన నెల్లూరు నుంచి కానీ చెన్నై నుంచి కానీ నేరుగా ఒంగోలు వచ్చినప్పుడు ఆయన ఉన్నన్ని రోజులు ఆయన్ను మాట్లాడటానికి వచ్చేవాళ్ళను, పలకరించడానికి చూడటానికి వచ్చేవాళ్ళు ఎవరు వచ్చినా కూడాను ఇంటి ముందే ప్రత్యేకంగా వంట కార్యక్రమం మొదలుపెట్టడము, ఆ వచ్చిన వాళ్ళందరికీ మూడు పూటలు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనము, ఇది మాత్రము ఇప్పటికీ కొనసాగుతుంది. దాదాపు ఈ నలభై ఏండ్ల నుంచి అది కొనసాగుతూనే ఉంది. మొత్తం మీద Magunta శ్రీనివాసులు రెడ్డి రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నాను, రిటైర్ అవుతున్నాను, నా కొడుకును బలపరచండి అని చెప్పేసేసి పిలుపునివ్వడం అనేది ప్రత్యేకమైనటువంటి అంశం. ఈ అంశాన్ని ప్రజలు మరి స్వాగతిస్తారా, లేదు Magunta శ్రీనివాసులు రెడ్డే ఉంటే బాగుంటుందని చెప్పేసేసి చెబుతారా? భవిష్యత్తు ఎన్నికలు తెలుస్తాయి.